హలో రియల్ ఎస్టేట్ మిత్రులారా, welcome to U R Real Estate. ఒక మంచి రియల్ ఎస్టేట్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాం. ఇక అప్డేట్ న్యూస్ ఏంటి అంటే, తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం, భూ సమస్యల పరిష్కారం కోసం ట్రిబ్యునళ్లు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ పూర్తిగా చూసినట్టయితే తెలంగాణలో భూ వివాదాలు, హక్కులపై చర్చలు, దరఖాస్తులు, కోర్టుల చుట్టూ తిరుగుదల ఎన్నో ఏళ్లుగా సాగుతోంది. కానీ ఇప్పుడు ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా తెలంగాణ ప్రభుత్వం భారీ అడుగు వేసింది. రాష్ట్రంలో ల్యాండ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించింది. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో తెలుసా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రెవెన్యూ సదస్సులు నిర్వహించగా భారీగా భూములకు సంబంధించిన ఫిర్యాదులు వచ్చాయి. తహసీల్దార్ స్థాయిలో నిర్ణయాలు సరైనవిగా లేకపోవడం లేదా అధికారులు తీర్పు ఇవ్వకపోవడం వల్ల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి కోర్టులకు వెళ్లడం తప్పనిసరి అవుతోంది. కోర్టుల్లో విచారణలు సంవత్సరాల తరబడి నడుస్తూ ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. దీనికి పరిష్కారంగా ప్రభుత్వం ల్యాండ్ ట్రిబ్యునళ్లు ఏర్పాటు చేయనుంది. ప్రస్తుతమున్న అపీల్ వ్యవస్థ. భూభారతి చట్టం ప్రకారం ప్రభుత్వం అపీల్ వ్యవస్థను ముందే రూపొందించింది. తహసీల్దార్ ఉత్తర్వుపై ముప్పై రోజుల్లో ఆర్డీఓకు అపీలు, ఆర్డీఓ ఉత్తర్వుపై అరవై రోజుల్లో కలెక్టర్కు అపీలు, కలెక్టర్ ఉత్తర్వుపై ముప్పై రోజుల్లో ల్యాండ్ ట్రిబ్యునల్కు అపీలు. ఈ tribunals ఏర్పాటుతో ఇక సివిల్ కోర్టు వెళ్లే అవసరం లేకుండా ప్రజలు అధికార వ్యవస్థలోనే న్యాయం పొందగలుగుతారు. ఎన్ని tribunals ఉంటాయి అని అందరికీ సందేహం ఉంటుంది. ప్రతి జిల్లాకు ఒక ల్యాండ్ ట్రిబ్యునల్ అవసరమా, లేక మూడు నాలుగు జిల్లాల కలిపి ఒకటే సరిపోతుందా అనే అంశంపై ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. రెవెన్యూ శాఖ దీనిపై ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. త్వరలో ప్రభుత్వం దీనిపై అధికారిక ప్రకటన చేస్తుంది. ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీలో లోపాలు చూసినట్టయితే, ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీలో అపీల్ వ్యవస్థ లేకపోవడం వల్ల ప్రజలు నేరుగా కోర్టు శరణు తీసుకోవాల్సి వచ్చేది. చిన్న చిన్న భూ సమస్యలకు సివిల్ కేసులు వేయాల్సి రావడం, లాయర్లకు ఖర్చులు చేయడం వల్ల ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పుడు ల్యాండ్ tribunals వల్ల ఇది తప్పుతుంది. వీటితో అసలు లాభాలేమిటి చూద్దాం. కోర్టుల అవసరం తగ్గుతుంది, ఖర్చులు, సమయం, శ్రమ ఆదా అవుతుంది. అధికార వ్యవస్థలోనే సమస్య పరిష్కారం, భూమి సమస్యలపై వేగంగా తీర్పులు, చట్టబద్ధ మార్గదర్శకాలు. భూభారతి చట్టంలో ల్యాండ్ ట్రిబ్యునల్స్ను చేర్చారు. ఇకపై దీనివల్ల రైతులకు, భూస్వాములకు న్యాయం పొందే మార్గం మరింత సులభంగానుంది. ఈ tribunals మూడు స్థాయిల అపీల్స్కు తుది నిర్ణయమిచ్చే సంస్థలుగా ఉంటాయి. ఈ tribunals వల్ల రాష్ట్రంలో భూ వ్యవహారాలు పారదర్శకంగా, వేగంగా పరిష్కరించబడతాయి. కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ప్రతి రైతుకు, ప్రతి భూస్వామికి న్యాయం చేసే దిశగా ఇది గొప్ప పరిష్కారమవుతుంది. మొత్తానికి ఇది మిత్రమా అప్డేట్. ఈ రియల్ ఎస్టేట్ అప్డేట్ మీకు నచ్చినట్టు ఉంటే వీడియోకి లైక్ చేసి మన UR real estate ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.